చక్రాది పంచ ఆయుధాలను భక్తులు పూజించి కీర్తిస్తారు. ఆయుధాల్లో ఉన్నతమైన చక్రం చక్రత్వాళ్వార్ అని కీర్తించబడుతుంది. తిరుమల తిరుపతిలో శ్రీ వెంకటేశ్వర స్వామి కొలువై అనేక లీలా విశేషాలు చూపించాడు. ఆ లీలా విశేషాలు కొన్ని తెలుసుకుందాం. తొండమాన్ చక్రవర్తి పుట్టలోనున్న అర్చావతార మూర్తిని పాలతో అభిషేకించి ఆ మూర్తిని వెలుపలికి తీసుకువచ్చి పిండితో చేసిన సిరిధాన్యాల ఆహార పిండిని నివేదించాడు. అతని భక్తికి సంతోషించిన మహావిష్ణువు తొండైమాన్తో స్వయంగా సంభాషించాడు. ఇద్దరు స్నేహితులయ్యారని పురాణ కథ. క్రమంగా తొండమాన్ క్రమంగా తొండమాన్ భక్తి, మహావిష్ణువు అభిమానం పెరుగుతూ వచ్చాయి. ఒకనాడు తొండైమాన్ చక్రవర్తి సభకి కొంతమంది మునులు వచ్చారు. చక్రవర్తి వారిని సకల మర్యాదలతో ఆహ్వానించి వారి రాకకు కారణాన్ని వినయంగా అడిగాడు. అందుకు ఆ మునులు, మేము ఈ పక్కనున్న కొండ మీద తపస్సు చేసుకునే మునులం. అక్కడ సింహాధనుడు అనే దానవుని హింసలు భరించలేకపోతున్నాము. మహాయజ్ఞ యాగాలకు తపస్సుకు విఘాతం కల్పిస్తున్నాడు. మీరు ఆ దానవుణ్ణి సంహరించి మమ్మల్ని కాపాడండి అని కోరారు. తొండైమాన్ ఆలోచనలో పడ్డాడు. సాటి రాజులతో తలపడి యుద్ధం చేయడానికి సిద్ధమే, కానీ క్రూరుడైన దానవుని సంహరించడం మానవుడినైన నాకు అంత తేలికైన పని కాదు అని అనుకున్నాడు. దానికి ఆ మునులు, మీరు వెంకటేశ్వర స్వామికి మిత్రులని మాకు తెలుసు. స్వామివారి అనుమతితో మీరు ఆ దానవునితో యుద్ధం చేసినట్లయితే మీరు తప్పక విజయం సాధిస్తారు. మా మాట కాదనకండి అని అన్నారు. తొండైమాన్ సంతోషించాడు. మునిశ్రేష్ఠులారా, మీరు చెప్పింది వాస్తవం. స్వామి నాకు నాకు నా యుద్ధం చేయడానికి అనుమతినిస్తే తప్పకుండా యుద్ధం చేస్తాను అన్న తొండమైన చక్రవర్తిని మునులు ఆశీర్వ ఆశీర్వదించారు. తల ఎత్తి చూపిన చక్రవర్తికి ఇంద్రాది దేవతలు సాక్షాత్కారం ఇచ్చారు. తొండైమాన్కి ఆశ్చర్యం కలిగింది. మహా సంతోషంగా మహావిష్ణువు వద్దకు వెళ్ళాడు. మహావిష్ణువు చక్రవర్తిని ఆహ్వానించాడు. మహావిష్ణువుకి సంగతి తెలిపి ఆ దానవంతో యుద్ధానికి సమ్మతి కోరాడు. నీవు సింహాధనితో యుద్ధం చెయ్యి, విజయం నీకే లభిస్తుంది. నీకు సహాయంగా నా శంకు చక్ర గద ధనుర్బాణ కరవాల మొదలైన పంచాయుధాలను ఇస్తున్నాను. నా అనుగ్రహం నీకు లభిస్తుంది అని ఆశీర్వదించి పంపాడు. యుద్ధం చాలా తీవ్రంగా సాగింది. ఆఖరికి తొండైమాన్ ప్రయోగించిన చక్రాయుధం దానవుని శిరస్సు ఖండించింది. దేవతలు పుష్పవాన కురిపించారు. తొండైమాన్ మహావిష్ణువు వద్దకు వచ్చి పంచాయుధాలను తిరిగి సమర్పించాడు. కానీ మహావిష్ణువు, రాజా, నేను ఒకరికిచ్చిన వస్తువును తిరిగి తీసుకునే ఉద్దేశంతో అనుగ్రహించను. ఇవి నీ దగ్గరే ఉండని, నీవు నేను వేరు కాదు కదా అని అన్నాడు. తొండైమాన్ దానికి అంగీకరించలేదు. కారణం ఏమిటంటే, శంకుచక్రాలు మహావిష్ణువుకే సొంతమైనవని, వాటిని పొందే అర్హత తనకు లేదని భక్తిపూర్వకంగా చెప్పాడు. దేవా, శంకుచక్రాలు మీ యొక్క చిహ్నాలుగా భక్తులు భావిస్తారు అని అన్నాడు. మహావిష్ణువు యొక్క అర్చావతార మూర్తికి శంకుచక్రాలు ప్రధాన చిహ్నాలు. అంతేకాని శంకుచక్రాలు ధరించిన మూర్తులు మహావిష్ణువు మూర్తి కాలేవు. ఆలయాల వద్ద ఉండే ద్వారపాలకులు కూడా శంకుచక్రాలు ధరిస్తారు, కానీ మహావిష్ణువు కాలేరు కదా. శ్రీ మహావిష్ణువుకి నిరంతరమైన చిహ్నం ఒకటి ఉంది, అదే శ్రీవత్సం. అది ఒక్కటే చాలు శ్రీ మహావిష్ణువుకి చిహ్నం అని చెప్పడానికి అని ఆళ్వార్లు కీర్తిస్తారు. శ్రీ మహావిష్ణువు చక్రవర్తిని అర్థం చేసుకున్నాడు. తొండైమాన్తో, నీకు ఇచ్చిన పంచాయుధాలు నీకు అవసరం లేకపోతే తిరుమలలో ఏదో ఒక ప్రాంతాన్ని విడిచిపెట్టు. భవిష్యత్తులో నా భక్తుడే వాటిని తిరిగి నాకు సమర్పిస్తాడు. అంతవరకు నేను శంకుచక్రాలు లేకుండానే దర్శనమిస్తాను అని తొండైమాన్ చక్రవర్తిని అనుగ్రహించాడు వెంకటేశ్వరుడు. మహావిష్ణువు చెప్పిన విధంగానే తొండైమాన్ చక్రవర్తి పంచాయుధాలను ఒక్కొక్క ప్రాంతంలో వదిలేశాడు. కాలక్రమేణా ఆ ప్రాంతాల్లో పుణ్యతీర్థాలు ఏర్పడినవి. ఈనాటికి కూడా తమని దర్శించి వచ్చిన భక్తులను అనుగ్రహిస్తున్నవి పంచాయుధ తీర్థాలు. కొన్ని వేల సంవత్సరాలు గడిచాక తిరుమల తిరుపతి వెంకటేశ్వరునికి శ్రీ రామానుజాచార్యుల వారు శంకుచక్రాలు సమర్పించారు. ఆ శంకుచక్రాలనే ఈనాడు మనం దర్శిస్తున్నాము. హరే కృష్ణ హరే శ్రీనివాస. సర్వే జనా సుఖినో భవంతు. ఓ.